Welcome to TV7. ఈరోజు సి.బెళగల్ మండల వ్యవసాయ అధికారి మల్లేష్ కుమార్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు మన రాష్ట్రంలో రైతు రిజిస్ట్రీ అనే కార్యక్రమం జరుగుతుంది. ఆ రైతు రిజిస్ట్రీ కార్యక్రమం యొక్క కొన్ని వివరాలు అగ్రికల్చర్ ఆఫీసర్తో అడిగి తెలుసుకుందాం. నమస్తే
నమస్తే.
సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాలో చూసినా, ఏ మండలం చూసినా మన రైతులకు రైతు రిజిస్ట్రీ అనే ఒక కార్యక్రమము గ్రామ సచివాలయాల ద్వారా కానీ రైతు సేవా కేంద్రాల కానీ జరుగుతుంది సార్. ఈ రైతు రిజిస్ట్రీ ద్వారా రైతులకు ఉపయోగము, దాని ద్వారా వచ్చే లబ్ధి తెలియజేయాలని ఒక ఉద్దేశంతో వచ్చాము. దాని యొక్క వివరాలు పూర్తిగా చెప్పాలని ఆశిస్తున్నాం సార్.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం వారు వ్యవసాయ శాఖ ద్వారా ఫార్మర్ రిజిస్ట్రీ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రతి ఒక్క పౌరునికి ఏ విధంగా అయితే ఆధార్ కార్డు ఉంటుందో, 12 అంకెల ఆధార్ కార్డు ఉంటుందో, అదేవిధంగా పొలం ఉన్న ప్రతి ఒక్క రైతుకి 11 అంకెల ఈ ఫార్మర్ రిజిస్టర్ నంబర్ ఉండాలనే ఉద్దేశంతోనే ఇది ప్రారంభించడం జరిగింది. ఇది ఫస్ట్ వచ్చేసి ఒక 5 రాష్ట్రాలు మాత్రమే పైలట్ ప్రాజెక్ట్ కింద చేపట్టడం జరిగింది. అందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఒకటి. అయితే ఫస్ట్లో స్లోగా ఉన్న ఇప్పటికి దాదాపుగా మొత్తం అంతా మన రాష్ట్రం అంతా కూడా 60% రైతులందరి దగ్గర ఈ ఫార్మర్ రిజిస్ట్రీ చేయించడం జరిగింది. ఎందుకు ఈ ఫార్మర్ రిజిస్ట్రీ అంటే, ప్రతి ఒక్క రైతు వారి ప్రతిసారి వచ్చినప్పుడల్లా వారికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని రాకుండా ఉండకుండా కేవలం ఈ నంబర్ 11 అంకెల నంబర్ తెలియజేసినట్లయితే వాళ్ళ యొక్క పూర్తి ఆధారాలు మా దగ్గర ఉంటుందన్నమాట.
ఇప్పుడు
అంటే ఆ నంబర్ని మనం ఎంటర్ చేసినట్లయితే రైతుకు సంబంధించిన సర్వే నంబర్లు ఎన్ని ఉన్నాయి, ఏ గ్రామంలో భూములు ఉన్నాయి అనేది కూడా క్లియర్గా మనకు అందులో తెలిసిపోతుంది. దీనివల్ల ఇంకోటి ఏం ఉపయోగం ఉందంటే, మనము పంట నమోదు చేయించుకున్నప్పుడు కానీ, లేదన్నా పంట నష్ట పరిహారం జరిగినప్పుడు కానీ, తర్వాత క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం ప్రకటించినప్పుడు కానీ, లేదంటే ప్రభుత్వం మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేసేటప్పుడు కానీ ఈ నంబర్ తప్పనిసరి. దీనికి వాళ్ళ బ్యాంక్
సార్, ఇప్పుడు ఒక వ్యక్తికి ఆధార్ కార్డు ఏ విధంగానో పొలానికి 11 అంకెల రిజిస్టర్ నెంబరు అంతే అవసరం అంటారు.
అంకెల యూనిక్. అవును, అంతే అవసరం తప్పనిసరిగా.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఖాతా నెంబర్ కొడితే కూడా సర్వే నెంబర్లు ఎన్ని ఉండవో, ఎంత పొలం ఉందో తెలుస్తుంది కదా సార్.
అవును.
ఇది ప్రవేశపెట్టడానికి గల ముఖ్య కారణం దేనికోసం అంటారు సార్?
మెయిన్ ఎందుకు ఇది ప్రవేశపెట్టినారంటే, ఇప్పుడు మీకు ఖాతా నంబర్ ఉంటుంది, ఒక్కొక్క మండలంలో మీకు ఒక గ్రామంలో 3-4 చోట్ల కూడా ఉంటుంది.
అవును సార్, అవును సార్.
కానీ మీకు ఇప్పుడు ఈ ఫార్మర్ రిజిస్ట్రీ యూనిక్ ఐడి ఉండడం వల్ల రాష్ట్రంలో మీకు ఎక్కడ ఎన్ని జిల్లాల్లో కానీ, ఎన్ని మండలాల్లో, ఎన్ని గ్రామాల్లో మీకు పొలం ఉన్నా కూడా ఒకే దాని కిందకి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఒక ఉదాహరణకి గుండేవల లేదా రంగపురంలో వేరే వేరే పొలాలు ఉంటాయి.
పొలాలు రెండు ఖాతాలు వస్తాయి.
రెండు ఖాతాలు వస్తాయి. రెండు ఖాతాలు వస్తాయి. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఒకటే నెంబర్ల మీద భూమి ఎక్కడెక్కడ ఏ ఊర్లో ఉందో తెలియజేస్తుంది.
మనకు తెలిసిపోతుంది. రైతు మనం ఆ నంబర్ మనం ఎంటర్ చేసినామంటే ఆయనకు గుండ్రేవుల సర్వే నంబర్లో ఇంత పొలం ఉంది, అదేవిధంగా కొండాపురం పొలంలో ఇంత ఉందని చెప్పేసి రెండు తెలిసిపోతుంది
ఈ 11 అంకెల గుర్తింపు సంఖ్య అనేది రైతుకి ఎప్పుడు వస్తుంది సార్?
రైతుకు వెంటనే. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న ఇదేమిందంటే ఈ గుర్తింపు నంబర్ రావాలంటే మనకు ఆధార్ కార్డులో ఉన్న పేరు మన పాస్బుక్లో ఉన్న పేరు సేమ్ ఒకటే విధంగా ఉంటే వాళ్ళకు ఒక స్కోరింగ్ వస్తుంది. అంటే 80 నుంచి 100% స్కోరింగ్ అంటే ఆ పేర్లు రెండు ఒకటిగా ఉన్నట్లయితే ఒక గంట లోపల వాళ్ళకి నంబర్ వచ్చేస్తుంది. అదే మనకు పేరు తండ్రి పేరు ఇప్పుడు సపోజ్ కొంతమంది కులం పేరుతో పాస్బుక్లో ఉంటుంది, ఆధార్ కార్డులో వాళ్ళ ఇంటి పేరుతో ఉంటుంది.
ఇంటి పేరు ఉంటుంది.
తలారి, బోయ, ఇట్లా కురువ, ఇట్లా గొల్ల, ఇట్లా ఉన్న పేర్లు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి స్కోరింగ్ తగ్గుతుంది. అంటే సిస్టమ్ చూసినప్పుడు ఏంటంటే ఈయన ఈయన వేరేమో అన్నట్టు ఉంటుంది. ఓసారి తండ్రి పేరు పెద్ద చిన్న అట్లా పేర్లు ఉన్నా కూడా అది విఆర్ఓ లాగిన్కి వెళ్ళిపోతుంది. అంటే 60% నుంచి 80% స్కోరింగ్ వచ్చేటువంతా విఆర్ఓ లాగిన్కి వెళ్ళిపోతే విఆర్ఓ అప్పుడు చెక్ చేస్తాడు, ఈయన పాస్బుక్ ఆధార్ కార్డు ఈయన ఓకేనా, ఈయనకు భూమి ఉందా అనేది చూసి అప్పుడు ఆయన కంప్లీట్ చేస్తాడు.
ఓకే.
దానికి ఒక రోజు టైం పడుతుంది.
ఒకరోజు ఓకే. ఈరోజు చేస్తే రేపు లాగిన్ అవుతుంది.
కాబట్టి మనకు రెండు ఆధార్ కార్డులో పేరు, పాస్బుక్లో పేరు, తండ్రి పేరు కానీ సేమ్గా ఉంటే ఒక గంట లోపల నంబర్ వచ్చేస్తుంది.
నెంబర్ వచ్చేస్తుంది.
నంబర్ వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు.
అంటే విఆర్ఓ అప్రూవల్ కొడితే నెంబర్ వస్తుంది.
అప్రూవల్ కడితే మళ్ళీ తర్వాత నెంబర్ వస్తుంది.
నెంబర్ వస్తుంది.
అట్లా వస్తుంది కాబట్టి వాళ్ళ వెరిఫికేషన్కి ఒక రోజు పడుతుంది.
ఈ యూనిక్ ఐడి ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు వరకు ఉంటుంది?
ఇప్పుడు దీనికి యూనిక్ ఐడి మనకు స్టార్ట్ అయ్యి దాదాపుగా ఒక 25 రోజుల నుంచి స్టార్ట్ అయింది.
25 రోజులు.
దీనికి ఇప్పుడు ఏం లాస్ట్ డేట్ అంటే ఏం లేదు. మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలకి
ఈ రిజిస్టర్ చేసుకోవడానికి సార్, ఈ రిజిస్టర్ చేసుకోవడానికి ఎంపీఓ దగ్గరికి పోతున్నారు సార్. ఈ రైతులు ఏమేమి తీసుకెళ్ళాలి అక్కడికి?
మనకిప్పుడు ప్రతి ఒక్క రైతు ఎక్కడైతే నివాసం ఉంటున్నాడో ఆ ఊర్లో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం దగ్గరికి పోయి ఫామ్ రిజిస్టర్ చేసుకోవాలి. దానికి వీళ్ళు చేయాల్సిన పని ఏమంటే పట్టాదారు passbook xerox, Aadhaar card xerox, ఏ ఆధార్ కార్డు నంబర్కి అయితే వాళ్ళ ఫోన్ నంబర్ లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ కంపల్సరీ తీసుకొని పోవాలి.
ఒకవేళ ఫోన్ నెంబర్ పోయి ఉంటుంది లేదా ఆధార్ కార్డుకి లింక్ అయ్యలేకుంటుంది, అలాంటి టైంలో బయోమెట్రిక్ వేసుకోవచ్చు వాళ్ళు?
లింక్ ఇప్పుడు ఫేషియల్ పెట్టినారు, బయోమెట్రిక్ పెట్టినారు, కానీ తప్పనిసరిగా ఇప్పుడు మనకు ఆధార్ నమోదు సెంటర్లో ఒక రోజులో అయిపోతుంది అన్నమాట. ఖచ్చితంగా మొబైల్కి మన ఆధార్ కార్డు లింక్ చేసుకుంటే అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది.
ఫోన్ నెంబరే లింక్ చేసుకోవాలి. సరే సార్, మన మండలంలో ఇంతవరకు రైతు రిజిస్ట్రేషను ఎంత జరిగింది సార్?
ఇప్పటికీ అంటే ఈ రోజు దాకా చూసినట్లయితే మన మండలంలో మొత్తం ఇప్పటికి 6,862 మంది రైతులు ఈ ఎన్రోల్మెంట్ చేసుకున్నారు.
ఎంత పర్సెంటేజ్ అవుతుంది?
దాదాపుగా మనకు ఒక 70% దాకా కంప్లీట్ అయిపోయింది.
మొత్తానికి రైతులకి యూనిక్ అనే కార్డు ద్వారా ఎక్కడ ఏ పొలం ఉన్నా ఒక ఆధార్ కార్డు అయితే బయట పెడితే ఏ విధంగా వాళ్ళ ఆస్తుల వివరాలు, ఇండ్ల వివరాలు వస్తావో, ఒక రైతుకి యూనిక్ కార్డు తీసుకోవడం వల్ల ఏ ఊర్లో పొలం ఉంది, ఎక్కడ ఉంది అనే విషయాలు బయటకు వస్తుంది అనే విషయం.
మొత్తం పూర్తిగా వాళ్ళకు సంబంధించి ఆ యూనిక్ ఐడి ద్వారా వాళ్ళ డీటెయిల్స్ ఎక్కడున్నాయో కూడా మనం తెలుసుకోవచ్చు.
సరే సార్, మన రాష్ట్ర ప్రభుత్వము అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ఏమన్నా సైట్ ఓపెన్ అయిందా సార్? ఇంకా కాలేదా?
ఇంకా సైట్ అయితే ఓపెన్ కాలేదు, కానీ నిన్న అసెంబ్లీలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా అనౌన్స్ చేసినారు. మనకు ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి 20,000 రూపాయలు ఒక రైతుకి ఇస్తామని చెప్పి తెలియజేస్తారు.
అవును సార్.
దానికి అనుగుణంగా ఇప్పుడు మనకు మే జూన్ లోపల మనకు ఎప్పుడైతే మనం పంటకు సంబంధించిన విత్తనాలు, పురుగులు, ఎరువుల మందులు కొనుక్కుంటామో అంత లోపల మనకు రైతులకు అందజేస్తామని చెప్పి తెలియజేశారు.
ఓకే.
కాబట్టి తప్పనిసరిగా అందరికీ వస్తుంది అది.
ఓకే, అది ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పొలం ఉన్న ప్రతి ఒక్క రైతు రైతు రిజిస్టర్ అనే నెంబరు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలంటున్నాను. దాని ద్వారా రైతు అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, లేదా సబ్సిడీ విత్తనాలు కానీ, ఇలా ప్రతిదీ మనకి లబ్ధి పొందాలంటే ఈ రైతు రిజిస్టర్ అనే కార్యక్రమం కంపల్సరీ అంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతు రిజిస్టర్ అనే పొలం ఉన్న ప్రతి ఒక్క రైతు రైతు రిజిస్టర్ అనే కార్యక్రమం చేసుకోవాలని కోరుకుంటూ నమస్తే. నమస్తే.
నమస్తే.
Thank you.
నమస్తే.